Hi friends, welcome back to my channel. So ఇవాళ ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఇవాళ నేను దమ్ చికెన్ చేయబోతున్నాను. ఎస్, మీరు విన్నది కరెక్టే, దమ్ చికెన్. అది కూడా కుండలో, మట్టి కుండలో. సో ఈ కుండలో నేను ఇవాళ చేయబోతున్నాను అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? సో చికెన్ 250 గ్రామ్స్ తీసుకున్నాను నేను. ఇది ఆల్రెడీ నేను లెమన్ వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు ఆయిల్, కొంచెం ginger garlic paste, 1 medium sliced onion and 1 green chilli. Then కొంచెం కరివేపాకు వేయబోతున్నాను నేను దీంట్లో, అండ్ కొంచెం పుదీనా. నెక్స్ట్ వచ్చేసి కారం, పసుపు, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, అండ్ then salt. Garam మసాలాకి కొంచెం కొబ్బరి, 2 లవంగాయలు, కొంచెం చెక్క, 3 యాలకులు. దీంతో పాటు కొంచెం గసగసాలు, ఒక 1 టీ స్పూన్ ఆఫ్ గసగసాలు వేస్తాను. అండ్ ఒక కప్పు పెరుగు, కప్పు వేయను, ఒక 1 to 2 spoons వేస్తాను అంతే. ఓకే, సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించి కుండ పెట్టేసాను నేను. కుండ వేడెక్కక ముందే మనం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే వేడెక్కాక వేసుకుంటే కుండ పగిలే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకనే కుండ పెట్టంగానే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. So that's 1 cup of half cup of oil. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకుందాం. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కింది. సో దీంట్లోకి మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సేపు ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను గరం మసాలాని రోట్లో దంచుకుంటున్నాను. సో ముందుగా కొబ్బరి వేసాను. ఇది కొంచెం నలిగాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేస్తాను. గసగసాలు, చెక్క, లవంగాయ, ఇలాచి, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి కొంచెం ఫైన్గా కాకుండా కచ్చబచ్చగా దంచుకుంటాను. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు నేను ఇందాక చూపించిన గరం మసాలా అంతా రోట్లో ఇలా కచ్చబచ్చగా దంచుకున్నాను. యాక్చువల్లీ మిక్సీలో వేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, బట్ ఎందుకు అంత శ్రమ తీసుకొని మనం రోట్లోనే దంచాను నేను అంటే, నాకైతే నాన్ వెజ్కి గరం మసాలా ఇలా ఉంటేనే నాకు నచ్చుతుంది. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట మనం మిక్సీలో వేసుకునే దానికన్నా.
ఇలా కచ్చబచ్చగా దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కొంచెం కష్టమే రోట్లో దంచాలంటే, బట్ టేస్ట్ కోసం తప్పదు కదా, ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనకు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాయి, సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. జస్ట్ ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను నేను, దానికన్నా ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే చికెన్ 250 గ్రామ్సే కదా నేను తీసుకుంది. సో జస్ట్ ఇదిగో ఇంత అంతే. సో ఇప్పుడు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి బాగా. Okay, ginger garlic paste fry అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను చికెన్ వేసుకుంటున్నాను. ఓ సారీ, ఇందులోకి కొంచెం కరివేపాకు వేస్తున్నాను నేను, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, జస్ట్ ఫర్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక చికెన్ వేసేద్దాం. ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం చికెన్. జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం చికెన్కి బాగా పట్టేసేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు, జస్ట్ ఒక పావు టీ స్పూన్ అంతే, ఇంత జస్ట్ ఇంతే పసుపు వేస్తున్నాను నేను. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఓకే, 10 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. సో ఇప్పుడు దీంట్లో నేను కొంచెం కారమను పుదీనా వేసేస్తాను ఈ టైంలో, కొంచెం అంతే అంతే, కొంచెం పుదీనా and 2 teaspoons of chilli powder. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాం మళ్ళీ ఇంకోసారి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను, ఎందుకంటే కుండ కదా, హై ఫ్లేమ్లో కుక్ చేస్తే రిస్క్ ఎందుకని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నా దీన్నంతా.
ఓకే, ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. చికెన్లో నుంచి ఆయిల్ మెల్లగా బయటకు వస్తుంది. అండ్ కలర్ చూడండి ఎంత బాగా ఉందో, రెడ్డిష్గా. ఇప్పుడు ఇందులోకి నేను కర్డ్ యాడ్ చేస్తాను. సో జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ కర్డ్. పెరుగు యాడ్ చేసాం కదా, ఇంకొంతసేపు బాయిల్ అవ్వనిద్దాం చికెన్ని. చికెన్ ఇంకొంచెం ఉడకాలి. సో దీంట్లో ఇప్పుడున్న పెరుగులో ఉన్న వాటర్ అదంతా బయటకు వచ్చేదాకా బాయిల్ అవ్వనిద్దాం. తర్వాత కొంచెం వాటర్ వేస్తాను అండ్ గరం మసాలా వేద్దాం. ఓకే, ఒకసారి చికెన్ చూసుకుందాం ఇప్పుడు మళ్ళీ. వావ్, చక్కగా ఆయిల్ పైకి వచ్చి చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం నూరు పెట్టుకున్న గరం మసాలా వేసుకుందాం. జస్ట్ ఒక వన్ స్పూన్ వేసాను, కొంచెం పట్టిద్ది అనుకుంటా, వేద్దాం. యా, సో టోటల్గా 2 స్పూన్స్ వేసేసాను గరం మసాలా. దమ్కి ఆ మాత్రం ఘాటు ఉండాలి. సో ఇప్పుడు దీంట్లో ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సేపు ఉడకనిద్దాం. ఒక half glass of water add చేసాను అంతే. దీన్ని ఇప్పుడు ఇంకా ఒక పావు గంట అట్లా 15 to 20 minutes ఉడకనిద్దాం. ఇప్పుడు చికెన్ పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది. ఇంకా ఇంకొంచెం ఉడకాలి. సో దీని మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అట్లా వదిలేద్దాం. ఓకే, ఇప్పుడు ఇంత వాటర్ ఉన్నప్పుడే నేను దమ్ పెట్టేస్తాను. ఎందుకంటే దమ్లో మనము స్లో కుకింగ్ చేస్తాము. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయాలన్నమాట. సో దీనికి ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఒక తవా పెట్టుకుంటున్నాను నేను. పెట్టుకొని దీని మీద ఈ కుండ పెట్టేస్తున్నాను. ఓకే, మీడియం ఫ్లేమ్లో ఉంచాను ఇప్పుడు ప్రస్తుతం. నెక్స్ట్ దీని మీద నేను ఫాయిల్ పేపర్ చుట్టేస్తున్నా.
మీకు ఫాయిల్ పేపర్ వద్దు అనుకుంటే ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద వెయిట్ పెట్టండి. ఫాయిల్ పెట్టేసిన తర్వాత నేను జస్ట్ ఇలా హోల్స్ పెడుతున్నాను. దాంట్లో ఉన్న వాటర్ మనకి ఇవాపరేట్ అయ్యేటప్పుడు తెలుస్తుంది. అంతే. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్.
15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చిందో కర్రీ. వావ్, స్మెల్ మాత్రం అసలు నిజంగా నమ్మండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రస్ట్ మీ. మేబీ అది స్లో కుక్ అయినందుకో ఏమో కుండలో స్మెల్ మాత్రం చాలా చాలా బాగా వస్తుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, కుండలో చికెన్ అట్లా స్లో ఫ్లేమ్లో దమ్ చేసి కుక్ చేసుకోవడానికి. ఇది రోటీలోకి, రైస్లోకి బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంతే ఇవాళ video. Please like, share and subscribe to my channel.